నమస్తే, welcome to our channel. Tarot reader Sreeja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శ్రీజ గారు.
నమస్తే అండి.
శ్రీజ గారు, నాకు మన సాంప్రదాయాలన్నా మన సనాతన ధర్మం అన్నా చాలా రెస్పెక్ట్ ఉంటుంది. కానీ ఇవి కొంతమంది క్రియేట్ చేశారేమో అనుకుంటాను నేను. కొన్ని విషయాలు వింటే చాలా బాధ అనిపిస్తుంది మనసుకి, తీసుకోలేను, ఎందుకు ఇలా అనేది చాలా ఆలోచిస్తాను. అఫ్ కోర్స్ చెప్తే ఇప్పుడు మీరు కూడా అదే అంటారేమో.
హ్మ్.
ఎందుకంటే వితంతు స్త్రీలు, అలాగే కొంతమంది రకరకాల కారణాలు కావచ్చు, భార్యాభర్త విడిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి స్త్రీలు అంటే ఆ పురుషుడికి ఏమి ఉండదు, కానీ విడిపోయిన స్త్రీకి మాత్రమే ఇక్కడ మళ్ళీ వివక్ష చూపించేది.
హ్మ్. హ్మ్.
మళ్ళా ఎవరో కాదు, తోటి స్త్రీయే, ఎవరో వేరే ఎవరో చూపిస్తారు అని నేనేం చెప్పట్లేదు, సాటి స్త్రీయే, మన కుటుంబ సభ్యురాలు అయ్యుండొచ్చు ఆ స్త్రీ, లేదా పరాయి వాళ్ళు కూడా అయ్యుండొచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ వితంతు స్త్రీలు కానీ లేకపోతే ఈ డైవర్స్ అయిన ఉమెన్ కానీ ఉంటే వాళ్ళు ఎదురు రాకూడదు, మార్నింగ్ లేవంగానే వాళ్ళ మొహం చూడకూడదు, వాళ్ళ మొహం చూస్తే మనకు అశుభాలు కలుగుతాయి.
తాంబూలానికి పిలవరు.
అదే పేరెంటాలు కానీ ఏమన్నా వరలక్ష్మి వ్రతాలు అయ్యి అయితే పిలవరు.
ఏదైనా పుణ్య కార్యక్రమాలకి, దైవ కార్యక్రమాలకు కూడా
వాళ్ళ మీద ఎంత వివక్ష అంటే ఆల్రెడీ పాపం వాళ్ళకు ఒక అన్యాయం జరిగింది, దాన్ని షేర్ చేసుకోవడానికి ఎవరు దొరకరు. వాళ్ళు మానసికంగా ఆల్రెడీ సగం చచ్చిపోయి ఉంటారని చెప్పాలి.
హ్మ్.
వీళ్ళ మీద మళ్ళా మనం వివక్ష చూపుతాం చూసారా, అసలు మనం మనుషులమేనా?
హ్మ్.
మళ్ళా మనం పొద్దున్న లేచి పూజలు చేసేస్తాం, అసలు మన ఇంటికి శుభాలు జరిగిపోవాలి,
హ్మ్. వాళ్ళు ఎదురొచ్చినా కానీ ఏదో పెద్ద వీళ్ళకి ఏదో అన్యాయం జరిగినట్టుగా, అశుభం జరుగుతుంది.
అదే అన్యాయం జరిగిపోతున్నట్టే వెంటనే ముఖం మీదే కొట్టినట్టు మాట్లాడేస్తారండి. చూస్తే మనకే అయ్యో అనిపిస్తుంది.
హ్మ్.
ఏంటంటే అబ్బా చిచ్చి పొద్దున్నే లేచి అంటే మనం మాట్లాడకూడదు కొన్ని వర్డ్స్, అంత తీసిపోయినట్టుగా మాట్లాడతారు.
హ్మ్. అవును.
నిజంగానే వాళ్ళు ఎదురొస్తే అంతంత దారుణాలు జరిగిపోతాయా మనకి?
లేదు. ఇది అంతా కూడా మన మైండ్ సెట్ బట్టే ఉంటదండి యాక్చువల్‌గా. ఆహ్, కొ కొ అసలు ఎలా అంటే చాలా సెన్సిటివ్ టాపిక్ యాక్చువల్‌గా ఇది.
అవును.
బట్ ఒక విషయం ఏంటంటే అండి, అసలు భర్త చనిపోయిన స్త్రీ బొట్టు తీయాల్సిన అవసరం లేదు.
అవును, అవసరం లేదు,
గాజులు తీయాల్సిన అవసరం లేదు. అవన్నీ భర్త వస్తేనే మన జీవితాల్లోకి రాలేదండి యాక్చువల్‌గా.
రాలేదు కదా. అవును. యాహ్!
ఎందుకంటే మనం పుట్టినప్పుడే అమ్మ, మన ఇంట్లో అమ్మమ్మ, నానమ్మ లేకపోతే అమ్మ, పెద్దమ్మ, మన ఇంట్లో అందరూ ఆడపిల్ల పుట్టిందంటే మనం చిన్నప్పటి నుంచి బొట్టు పెట్టుకుని పెరిగినోళ్ళమే, పట్టీలు పెట్టుకుని పెరిగినోళ్ళమే, గాజులు వేసుకుని పెరిగినోళ్ళమే.
ఆడపిల్ల పుట్టింది అనంగానే అంతే కదా, బొట్టు పెడతారు, గాజులేస్తారు. అవును.
అవేమి మన జీవితాల్లో కొత్తగా రాలేదు. కొత్తగా ఏదొచ్చింది?
అది ఒకటి మంగళసూత్రం.
నుదుటిన పాపిడి బొట్టు, మంగళసూత్రం.
అవును.
ఓకే. ఇవి వచ్చాయి. అయితే నాకు తెలిసింది, నేను అడిగి తెలుసుకునింది కావచ్చు. నాకు ఈ డౌట్ వచ్చినప్పుడు, అంటే నన్ను మీలాంటి వాళ్ళు ఎవరు అడిగినప్పుడు, అడిగినప్పుడు కానివ్వండి, నాకు తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మా గురువు గారిని అడిగింది నేను ఏంటంటే, గురువు గారు ఇది నిజంగా వేదాల్లో, శాస్త్రాల్లో ఎక్కడైనా రాసారా?
అదే అడిగినప్పుడు. ఉందా?
దీని గురించి చెప్పారా? అది జనాల అపోహ మాత్రమేనా ఏంటి అని.
శాస్త్రాల్లో ఎక్కడ లేదు.
హ్మ్.
శాస్త్రాల్లో అయితే 100% రాసి పెట్టుకోవచ్చు.
హ్మ్.
శాస్త్రాల్లో అయితే ఎక్కడా రాలేదు.
ఎక్కడా లేదు. హ్మ్.
పెద్దలు చెప్పారు అని అంటారు చూసారా?
హ్మ్.
ఆ మాటలు ఇవి.
అదే. హ్మ్.
అంటే ఒక టైంలో ఏంటంటే ఇప్పుడు అప్పుడు ఇంకా ఎర్లీ మ్యారేజెస్ అయిపోయేవి కదా!
హ్మ్. హ్మ్. అవును.
ఒకప్పుడు.
ఒకప్పుడు. కరెక్ట్. హ్మ్.
చాలా కాలం క్రితం. సో, అప్పుడేంటంటే భర్త చనిపోయినప్పుడు పెద్ద పెద్ద కుటుంబం కలిగిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
ఏం చేశారంటే ఇప్పుడు భర్త చనిపోయిన స్త్రీ అలాగే అందంగా, ఆకర్షణీయంగా ఎప్పుడు రెడీ అయినట్టు రెడీ అయితే వేరే మగ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యామోహం కలుగుతుంది.
అవును. హ్మ్. అట్రాక్ట్ అయ్యే ఛాన్స్. అవును.
ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. ఆ విమెన్‌ని చూసి.
ఈ అమ్మాయి కూడా వయసులో ఉంది కాబట్టి కరెక్ట్.
వీళ్ళు కూడా వయసులో ఉన్నారు.
హ్మ్.
కుటుంబం పరువు నష్టం ఏమైనా జరుగుతుందేమో, బాధ్యతలనేవి అంటే వేరే దారి పట్టే ఛాన్సెస్ ఉంటాయని పెట్టిన ఆచారాలు తప్ప, అసలు బొట్టు, గాజులు కానివ్వండి, మీరు ఒకప్పుడు ఎలా ఉన్నారో అలా ఉండొచ్చు.
హ్మ్. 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 అంటే తప్పుడు దారిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. కరెక్ట్. హ్మ్. హ్మ్.
ఇవేమీ మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
జనరల్‌గా నేనిప్పుడు మన చుట్టాల్లోనో ఎక్కడో చూస్తూ ఉంటాం కదా!
అవును. ఉంటూనే ఉంటారు కదా!
అప్పుడు బాధ అనిపిస్తది.
అవును.
ఇవేం మధ్యలో రాలేదు కదా! అన్నప్పుడు నన్ను చిన్నప్పుడు తిట్టేవాళ్ళు. ఆ!
హ్మ్.
నీకేం తెలుసు? నువ్వు చిన్న పిల్లవి.
అవును.
ఇంత పెద్ద పెద్ద మాటలు మాటలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నేను ఫేస్ చేశానివి. హ్మ్. నేను ఫేస్ చేశాను.
అంటే ఓకే.
హ్మ్.
అవునా? నాకు టైం వచ్చినప్పుడు నేను మాట్లాడతానని చెప్పేసి, నేను ఈ విషయం కంప్లీట్‌గా ఒకరిని కాదు, ఇద్దరిని కాదు చాలా మంది దగ్గర నేను క్లారిటీ తీసుకొని, అంటే వేదం చదువుకున్న వాళ్ళు కావచ్చు, శాస్త్రాలు బాగా తెలిసిన వాళ్ళని కావచ్చు, నేను అడిగిన క్వెషన్.
హ్మ్. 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 హ్మ్.
నేను కూడా మీరు నన్ను ఎలా అడిగారో నేను కూడా అడిగి తెలుసుకుని చెప్తున్నాను.
అవును. హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా ఎక్కడా లేదండి. అది కేవలం ఏంటంటే కుటుంబ కట్టుబాట్లు, కుటుంబం రోడ్డున పడకుండా, వాళ్ళకి పరువు నష్టం జరగకుండా, బాధ్యతలు కానివ్వండి, మిగతా విషయాలు తప్పుదోవ పట్టకుండా పెట్టిన ఒక ఏమంటారు రూల్ అనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పితే ఆ రూల్‌ని అందరూ పాటించాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో అదే అస్సలు అవసరం లేదు.
హ్మ్. అంటే పాపం ఏంటంటే హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మనుషులేనండి.
ఆ!
వాళ్ళు మనుషులే.
కదా! ఖచ్చితంగా మళ్ళీ అందులో డౌటేముంది.
ఆ! వాళ్ళు మనుషులే. వాళ్ళకు ఫీలింగ్స్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి హార్ట్ ఉంటది. అసలు వాళ్ళు అని సెపరేట్ చేయాల్సి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు. హ్మ్. హ్మ్.
అసలు ఒకప్పుడైతే ఇంకా చిన్నప్పుడే చాలా అన్యాయం జరిగేది వాళ్ళకి. చిన్న చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేయడం, చిన్న వయసులోనే భర్త ఒకవేళ ఆరోగ్య సమస్య వల్లనో, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్స్ వల్లనో చనిపోయినప్పుడు, ఇప్పుడు ఇంకా కాలం మారింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలంతో పాటు మనుషులు మారారు.
హ్మ్.
చాదస్తాలు కూడా కొంచెం వదిలేసి ప్రాక్టికల్‌గా బతుకుతున్నారు.
అవును.
అప్పట్లో ఇవన్నీ చాలా ఎక్కువ.
హ్మ్.
అంటే ఇంకా ఎంత మెంటల్ అబ్యూజింగ్‌కి వాళ్ళు గురయ్యేవాళ్ళు. ఒకవేళ ఎవరన్నా మాట్లాడినా ఫిజికల్‌గా కూడా వాళ్ళని ఎంత అబ్యూజ్ చేసుంటారు వాళ్ళు.
దారుణం కదా అసలు. అవును. హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు ఎదురొస్తే తప్పంటారు.
హ్మ్.
పేరంటాలకి పిలవరు. పూజలకి పిలవరు.
శుభ కార్యక్రమాలకి రాకూడదు.
శుభకార్యం అంటేనే వీళ్ళని అసలు ఏదో నువ్వు ఒక పప్పులో కరివేపాకువి, నువ్వు అసలు ఈ దరిదాపుల్లో ఉండకూడదు అన్నట్టే చూస్తారు.
ఆ! రానివ్వరు. అవును. హ్మ్. పాపం ఎక్కడో లోపలుంటారు వాళ్ళు.
అవును.
హ్మ్.
మేము రాకూడదమ్మా.
ఆ!
అవును. కరెక్ట్.
మేము ముందుకు రాకూడదమ్మా.
పాపం. అవును.
నో, అలా లేదండి.
నిజం.
ఇది యాక్చువల్గా ఒక టైంలో ఒకానొకళ్ళు పెట్టిన రూల్ తప్ప ఆ రూల్ అందరూ పాటించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకప్పుడు కుటుంబ బాధ్యతను దృష్టిలో పెట్టుకుని పెట్టిన రూల్ మాత్రమే.
హ్మ్. యాహ్! అవును.
వాళ్ళకి తాంబూలాలు ఇవ్వచ్చు, వాళ్ళు పూజలకు రావడానికి అర్హులు, వాళ్ళు మంచి శుభకార్యాలకి ఉండడానికి అక్కడ అర్హులే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళని సెపరేట్ చేయాల్సిన అవసరం లేదు. దానికన్నా పాపం ఇంకొకటి లేదు, అదే పాపం.
హ్మ్. అవును.
ఒక వ్యక్తిని నువ్వు సెపరేట్ చేసి నువ్వు ఇది, నువ్వు ఇంతే, నువ్వు ఇక్కడ వరకే అర్హత, నీకు మిగతా విషయాలు అర్హత లేదు అని అనుకుంటే వాళ్ళని అలా మాట్లాడే అర్హత మనకు లేదు,
హ్మ్. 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 అవును. అంతేగా.
మనకు లేదు.
అవును.
మంచి మనసు ఎవరైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి ఏవి పట్టించుకోరండి.
హ్మ్. హ్మ్.
అందరితో సమానంగా వాళ్ళని కూడా ట్రీట్ చేస్తూ ఉంటారు.
అంటే చాలా వరకు తగ్గింది. బట్ అయినా ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ చూస్తుంటే
అయ్యో ఇంకా కాదండి, 80-90% ఉంది ఉంది.
ఉంది. అవును. కరెక్ట్. హ్మ్.
బట్ ఎక్కడా కూడా అది రూల్ లేదు. దయచేసి అలా వివక్ష చూపించడం కానివ్వండి, తక్కువ చేయడం కానివ్వండి, అవమానించడం కానివ్వండి, అసలు కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
దాని వల్ల కలిగే పాపం అనేది అసలు మీరు తీర్చుకోలేని పాపం అది.
హ్మ్. ఇవి కూడా తెలియక చేసేస్తాం పాపాలే ఇవి కూడా.
అవును, వాళ్ళు అప్పటికి మానసికంగా వ్యక్తిని కోల్పోయి చాలా క్షోభన అనేది అనుభవిస్తూ ఉంటారు యాక్చువల్ గా.
హ్మ్. అవును. చాలా అవును. హ్మ్.
ఒక పక్క అంటే కుటుంబానికి, పిల్లలకి
పిల్లలు బాధ్యతలుంటాయి. హ్మ్.
ఇలా ఈ వివక్ష చూపించడం అనేది కరెక్ట్ కాదు యాక్చువల్ గా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అలా ఉండాల్సిన, సెపరేట్ గా ఉండాల్సిన అవసరం అయితే లేదు.
హ్మ్. హ్మ్.
అందరితో పాటు వాళ్ళకి సమాన హక్కు ఉంది.
హ్మ్. అవును. అంతే కదా! యాహ్!
ఇదేమి అంటే మధ్యలో వచ్చినవి కాదు కదండి తీసేయడానికి.
హ్మ్. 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 నిజం. పూర్వకాలంలో ఏంటంటే వయసు రీత్యా కూడా చాలా డిఫరెన్స్ ఉండేదండి. అబ్బాయి వయసుకి, అమ్మాయి వయసుకి చాలా చిన్న ఏజ్‌లోనే పెళ్లి చేసేసేవారు.
ఇంకోటి కూడా చెప్తారండి, తాంబూలం కూడా ఇవ్వచ్చు, గంగా భాగీరథి సమానురాలైనటువంటి అని చెప్పి.
హ్మ్.
అంటే నాకు కంప్లీట్ గా రాదు కానీ బట్ నేను తెలుసుకున్నంత వరకు తాంబూలం కూడా నిస్సందేహంగా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. ఇవ్వచ్చు. హ్మ్. రైట్. ఇప్పటికైనా కనీసం మీరు చెప్పింది వినైనా 50% మారినా కూడా కరెక్ట్.
<chuckles> మారాలి మారాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను గూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అలా బాధపడుతుంటే చూస్తే చాలా మనకే ఒకలాంటి ఫీలింగ్ అనిపిస్తది. సో, నిజంగా చాలా మంచి విషయం చెప్పారండి.
అవును.
Thank you Sirisha గారు.
Thank.